ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్. ఈరోజు ముప్పై జనవరి. మన తపస్సుకి భిన్న భిన్న స్వరూపములు ఉన్నాయి. బ్రహ్మచర్యము కూడా ఒక రకమైన తపస్సే. బుద్ధిని స్థిరపరచడం కూడా మన కోసము తపస్సు. అనగా వ్యర్థ సంకల్పముల నుండి ముక్తులుగా అవ్వడం కూడా మన కోసము తపస్సే. సదా యోగయుక్తంగా ఉండడము ఇది అన్నిటికంటే గొప్ప తపస్సు. బాబా యొక్క యజ్ఞములో సంపూర్ణ సహయోగము ఇవ్వడము, జీవితమును సమర్పించడము, ఈశ్వరీయ ఆజ్ఞలపై నడవడము, ఇది కూడా మన కోసము సుందర తపస్సు. మనము శ్రేష్ఠ తపస్సులము. త్యాగము చేతనే తపస్సు సఫలీకృతమవుతుంది. త్యాగము యొక్క బలము మన వద్ద ఉండనే ఉన్నది. బాబా ఈ భూమి మీదకు వచ్చారు, మనలో త్యాగ బీజములను నాటారు. మొదట మనోవికరముల త్యాగము చేయించారు, దేహభావ త్యాగము చేయించారు, ప్రాపంచిక కోరికలు తృష్ణల త్యాగము చేయించారు. ఈ ప్రపంచంలో ఏదైనా పొందాలి అనే ఆశను త్యాగం చేయించారు. బాబా మనల్ని మహాతపస్విగా తయారు చేశారు. ఈరోజు మనము అటెన్షన్ ఇవ్వాలి, మనము తపస్సు చేయాలి. మన ఒక్కొక్క సంకల్పము విశ్వ కళ్యాణార్థము ఉండాలి. మన ఒక్కొక్క సంకల్పము ప్రపంచమునకు ఏదైనా ఇచ్చేదిగా ఉండాలి. ఈ ప్రపంచమును విఘ్నముల నుండి ముక్తపరిచేదిగా ఉండాలి. ఒక్కొక్క సంకల్పము అనేక ఆత్మలకు బలమును ఇచ్చేదిగా ఉండాలి. భగవంతునికి ప్రియంగా, భగవంతునికి సమర్పించే యోగ్యంగా ఉండాలి. మామూలుగా మనలో ఉన్న బలహీనతలు, చెడు బాబాకి సమర్పిస్తాము. కానీ మనము విశ్వ కళ్యాణకారి ఆత్మలము, మహాన్ ఆత్మలము. తన శ్రేష్ఠ సంకల్పములను కూడా బాబాపై సమర్పిస్తాము. ఒక్కొక్క సంకల్పం యొక్క వైబ్రేషన్స్ ఈ సృష్టి అంతటా వ్యాపిస్తాయి. మరి మనము ఎటువంటి సంకల్పములు చేయాలి అంటే ఈ ప్రపంచంలో పవిత్రత, వెలుగు వ్యాపించాలి. ఎందుకనగా మనము పూర్వజ ఆత్మలము, మన ప్రభావము అన్ని ధర్మాల ఆత్మలకు చేరుకుంటుంది. కావున మన వ్యవహారము ఎంతో బాగుండాలి. మనము ఒంటరి వారము కాదు, సాధారణ ఆత్మలము కాదు, ఎంతో ఎంతో బాధ్యత గల ఆత్మలము. మన కర్మలు ఈ ప్రపంచము కోసము అనుసరణీయము. ప్రపంచము జన్మ జన్మాంతరాలు మన కర్మలనే అనుసరిస్తుంది. మన మాటలు కూడా ఈ ప్రపంచానికి కొంత నేర్పేవి, ప్రేరణనిచ్చేవి, ఈ ప్రపంచానికి సమస్యల నుండి ముక్తిని ఇచ్చే మాటలు. కావున మనము పూర్వజులము అని గుర్తుంచుకొని బాబా యొక్క మహనీయ కార్యములో సహయోగము ఇస్తూ ఉండాలి. తన మనసును సంపూర్ణంగా వ్యర్థ సంకల్పాల నుండి ముక్తపరుస్తూ ఉండాలి. ఈ మాసము అంతా అందరూ డీప్ సైలెన్స్ అనుభవం చేసుకునే ఉండవచ్చు. ఈ లోతైన సైలెన్స్ మన కోసము గొప్ప శక్తి. అందుకే సైలెన్స్ పవర్ అంటారు. మనము ఈ శక్తిని వృద్ధిపరచుకుంటూ ఉండాలి. ఎంతగా మన మనసు శాంతిగా ఉంటే అంతగా శ్రేష్ఠ సంకల్పాలలో రమిస్తూ ఉంటుంది. అంతగానే ఈ మహనీయ సైలెన్స్ శక్తి జమ అవుతుంది. ఈ శక్తియే ఇంకా ముందుకి వెళ్తే మనకి ఎంతగానో ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. వినాశన కాలంలో కూడా ఎంతో సరళత పూర్వకంగా సర్వస్వము ప్రాప్తించేది సైలెన్స్ పవరు నింపుకున్న ఆత్మలకే. చివరి కాలము ఎలా ఉంటుంది అంటే మనము మన కోసమే అన్నీ చేయడము కాదు, మన జీవితము ఇతరులకి ఇవ్వడానికి, ఇతరుల దుఃఖము హరించుటకు, ఇతరుల విఘ్నములు దుఃఖములు హరించుటకు ఉంటుంది. కావున స్వయమును ఈ సైలెన్స్ పవర్తో నిండుగా చేసుకుంటూ ఉండాలి. ఈ రోజంతా మనసుని సైలెన్స్ స్థితిలోనే స్థిరపరుద్దాము. మొదటి సంకల్పము చేద్దాము. నేను ఆత్మను, శాంత స్వరూపమును, శాంతి నాకు అలంకారము, నేను పీస్ హౌస్ ఆత్మను. చిత్తమును శాంతపరచాలి. నా సంకల్పములన్నీ శాంతిగా ఉన్నాయి. ఇలా లోతైన శాంతి యొక్క అనుభవం కోసం నేను వేరు, ఈ శరీరము వేరు అని పదే పదే అభ్యాసము చేద్దాము. ఓం శాంతి.